అట్ తెలంగాణలో పోలింగ్ అయితే ముగిసిపోయింది, కానీ ఏపీలో ఇంకా పోలింగ్ కొనసాగుతోంది. చెదురుముదురు ఘటనలు కొనసాగుతూనే ఉన్నాయి. మనం చూడవచ్చు దృశ్యాల్లో విజయవాడ ఎంపీ అభ్యర్థి, వైసీపీ ఎంపీ అభ్యర్థి పొట్లూరి వరప్రసాద్ నిరసన తెలియజేస్తున్నారు. అక్కడ వాగ్వాదం జరుగుతుంది. రెండు వేల మందికి పైగా ప్రస్తుతం కృష్ణా జిల్లాలోని ఒక పోలింగ్ బూత్లో ఇంకా Jakkampudi లో పోలింగ్ కొనసాగుతోంది. మరో గంట పట్టే అవకాశం కనపడుతుంది. వెయ్యి మందికి పైగా ఇంకా క్యూ లైన్లో ఉన్నట్లు తెలుస్తుంది. అంతకు ముందు పోలింగ్ పొడిగించాలంటూ ఓటర్లు ఆందోళన చేశారు. ఆలస్యంగా ప్రారంభం కావడంతో ఓటు వేసేందుకు మరికొంత సమయం కావాలని అక్కడ ఓటర్లు డిమాండ్ చేశారు. దీంతో క్యూ లైన్లో ఉన్న వారికి ఓటు వేసేందుకు అవకాశం ఇచ్చింది ఈసీ. అయితే ఇదే విషయానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ లో అందిస్తారు. శ్రీకాంత్, ఇంకా పోలింగ్ కొనసాగుతున్నట్లు కనపడుతుంది. వెయ్యి మంది అంటే తక్కువ నెంబర్ కాదు. ఏ ఎంత ఆలస్యంగా ప్రారంభమైంది, ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఏపీలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలింగ్ ముగిసినప్పటికీ కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఐదు ఆరు నియోజకవర్గాల్లో ఇంకా పోలింగ్ అయితే కొనసాగుతుంది. నందిగామ, జగ్గయ్యపేట, పామర్రు, అదేవిధంగా మచిలీపట్నం, mylavaram ఈ ఆరు నియోజకవర్గాల్లో కూడా ఇంకా పోలింగ్ కొనసాగుతుంది. mylavaram లో చూస్తే ప్రస్తుతం మనం Jakkampudi కాలనీలో నాలుగు బూతులకు సంబంధించిన ఈ కాలనీలో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు పెద్ద ఎత్తున ఓటర్లందరూ కూడా సుమారు ఐదు వేల వరకు ఓటర్లు ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకోవడానికి సంబంధించి ఉదయం నుంచే బారులు తీరి ఇక్కడికి చేరుకున్నప్పటికి కూడా ఈవీఎం పూర్తి స్థాయిలో మొరాయించడంతో మధ్యాహ్నం వరకు అయితే పోలింగ్ అయితే అసలు పూర్తి మొదలు కాని పరిస్థితి. నేపథ్యంలో మధ్యాహ్నం ఒకసారి సాంకేతికంగా బాగు చేసిన తర్వాత మరోసారి ఓటర్లందరూ కూడా క్యూ లైన్ లో బారులు తీరి ఇక్కడే వేచి ఉన్న పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం ఎనిమిది గంటలు అవుతుంది. అయినప్పటికీ కూడా మహిళలు కూడా పెద్ద సంఖ్యన ఉదయం నుంచి ఎవరైతే వచ్చారో ఓటు హక్కు వినియోగించుకోవడానికి సంబంధించి వాళ్ళందరూ కూడా తిరిగి ఇక్కడికి ఆ ఓటు హక్కుకు సంబంధించి వినియోగించుకోవడానికి ఇంకా రాత్రి ఎనిమిది గంటలు అవుతున్నప్పటికీ కూడా అందరూ క్యూ లైన్ లో నిలబడి వేచి ఉన్న పరిస్థితి కూడా ఉంది. ఎంత జరుగుతున్నప్పటికీ కూడా ఎన్నికల అధికారులు అయితే తమను పట్టించుకోవట్లేదు. కనీసం మంచినీటి సదుపాయం కూడా కనిపి కల్పించకుండా దారుణంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఆ ఓటర్లందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం ఐదు వేల ఓట్లకు సంబంధించి ఇప్పటి వరకు సుమారు పదిహేను వందల ఓట్లు కూడా పోలవలేదు కాబట్టి ఇంకా మూడు వేల ఓట్లకు సంబంధించి అర్ధరాత్రి సుమారు పన్నెండు గంటల సమయం వరకు కూడా క్యూ లైన్ లోనే వేచి ఉండాల్సిన పరిస్థితి ఉంటుందనే అవకాశాలు కూడా ప్రస్తుతం ఇక్కడ కనపడుతున్న నేపథ్యంలో ఓటర్లు అందరూ కూడా ఆ అధికారుల తీరు మీద అయితే పూర్తి స్థాయిలో ఆ నిరసన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో అందరూ కూడా ఆ ఎన్నికల అధికారుల తీరునైతే చెప్పబడుతున్నారు. కొంతమంది ఓటర్లు కూడా మన ఎన్నింటికి వచ్చారు?
మేమా ఏడు గంటలకండి ఉదయం.
ఉదయం ఏడు గంటలకు వచ్చారు. ఇప్పటి వరకు అవలేదా?
అవ్వలేదండి. ఆ మిషన్ ప్రాబ్లం అంటున్నారు కదా, అది.
మీరు చెప్పండి, ఎన్నింటికి వచ్చారు?
రెండు గంటలకు వచ్చామండి. లైన్ సరిలేదు, ఉండి ఉండి బయటకు తోస్తారు. మళ్ళీ ఇప్పుడు లైన్లో ఉంటే మళ్ళీ డబల్ లైన్ అన్నారు. అది సరిలేదు. ఏ కమిషన్
మీరు చెప్పండి అమ్మా, ఎన్నింటికి వచ్చారు అసలు ఓటు వేయడానికి సంబంధించి?
మేము రెండింటికి వచ్చామండి. బాబు నడవలేక బయట ఉండిపోయాడు, అలా వెళ్ళి తీసుకొచ్చా. ఇప్పుడు మరి ఎట్లాంటి వాళ్ళనైనా పంపాలి కదండి, గర్భిణీ స్త్రీ ఆమె. అదేనండి.
చూడొచ్చు, మహిళలు, అదేవిధంగా వృద్ధులు, వికలాంగులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఓటు హక్కు వినియోగించుకోవడానికి సంబంధించి అయితే క్యూ లైన్ లో వేచి. ఎన్నింటికి వచ్చారమ్మా?
మేము ఒంటి గంటకు వచ్చామండి, ఇంకా ఇంతవరకు అవ్వలేదు. కాళ్ళు లాగేస్తుంది, మోకాళ్ళు నొప్పులు, అసలు నించోలేకపోతున్నాం.
ఏం చెప్తున్నారు మరి? ఏమన్నా అడిగారా ఎంత లేటు?
మిషన్లు పాడైపోయినాయి అంటున్నారండి.
ఎన్నింటికి వచ్చారమ్మా మీరు? ఎన్నింటికి వచ్చారు?
మేము రెండింటికి వచ్చాము. ఆ, మరి మాకు అన్నం ఏది, నీళ్ళు ఏది, అది పంపిస్తే కదా ఆడవాళ్ళకి బిరిబిరి పంపిస్తే వెళ్ళిపోతాము. బోలా.
మీరు చెప్పండి అమ్మా, ఎన్నింటికి వచ్చారు?
ఏడింటికి ఉంటున్నామండి. ఇక్కడ ఎక్కడైనా లైన్ కదిలింది అసలు. ఏమైనా మంచిలు కూడా అవి అందరూ చేయట్లేదు. వండుకొని పిల్లలకి ఎక్కడెక్కడ పెట్టేసి వచ్చాం మేము. మరి ఓట్లే మాకు అవుతేనే కదా మేము అవతలకి వెళ్తాం. మీరు అది చూడాలి కానీ చూడట్లేదు ఏమని.
మీరు మీరు లోపల అధికారులను అడిగారా?
ఎప్పటికీ అధికారులు ఇప్పుడు ఇప్పుడు అధికారులకు వస్తే మాకు బాగా ఉంటది కదండి. దానివల్ల మేము అది మాకు మంచిగా జరుగుద్ది అనేసి మేము అనుకుంటున్నాం. అది.
మీరు చెప్పండి, ఎన్నింటికి వచ్చారు?
కాదండి, మూడింటికి వచ్చాము, ఇంతవరకు ఏమీ లేదు. ఓట్లు అంటారు, అయ్యి అంటారు, ఇయ్యి అంటారు, చేసేది ఏమీ లేదు. ఆ ఏంటి ఇంటింటికి వస్తారు, అయ్యి అంటారు, అయ్యి అంటారు, ఇయ్యి అంటారు, ఇల్లు లేదు, ఏమీ లేదు. ఇట్లా నుంచోబెట్టి దిక్కు దివాణాలు ఎల్లాగా చేస్తున్నారు.
అంతా అద్దిళ్ళల్లోనే ఉండం బాబు, అద్దిళ్ళల్లోనే ఉండం.
అద్దెళ్లలోనే ఉన్నాం, ఇరవై సంవత్సరాల నుంచి అద్దెళ్లలో ఉన్నాము. తీసుకెళ్ళి అందరికి ఉండే వాళ్ళకి ఇస్తున్నారు కానీ లేని వాళ్ళకి ఏమి ఇవ్వట్లేదు.
మీరు ఎన్నింటికి వచ్చారమ్మా?
సార్ ఉదయం ఏడున్నరకు వచ్చాము సార్ ఇక్కడికి. మిషన్లు పని చేయలేదంటే వెనక్కి వెళ్ళిపోయాం. ఇప్పుడు మళ్ళీ పదింటికి వచ్చాము. పదింటి కాడి నుంచి ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నాము. ఒకళ్ళు కూడా లైన్ కదలటలేదు. చాలా మంది వెళ్ళిపోయారు ఓట్లు వేయకుండా. ఏ రోజు ఎలక్షన్లకి ఇలా జరగటం ఏ రోజు చూడలేదండి. మేము ఇన్ని సంవత్సరాలు మట్టి ఓట్లు వేస్తున్నాం కానీ ఎప్పుడు ఇలా జరగలేదండి. షుగర్ పేషెంట్లు షుగర్ డౌన్ అయిపోతుంది, మంచినీళ్ళు లేవు, ఏమి లేవు. ఎంత దారుణం ఎక్కడా లేదండి. అసలు లైన్ చూడండి, అక్కడ ఎంత మంది ఉన్నారు. కనీసం ఒక్కళ్ళన్నా పోలీసు వాళ్ళు లైన్ చేసిన వాళ్ళే, లైన్ సరి చేసిన వాళ్ళు కూడా లేరు. ఎంత దారుణం లేదు అసలు ఎప్పుడు.
ఇది మొత్తంగా మొత్తం అందరూ కూడా మహిళలు అందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉదయం ఏడు గంటల సమయంలో క్యూ లైన్లోకి వచ్చాము, ఇంతవరకు కూడా మాకు ఓటు హక్కు వినియోగించుకోవడానికి సంబంధించి ఆ అవకాశం కలగలేదు. ఈవీఎం మరమ్మతుకు గురైంది, రెండు మూడు సార్లు కూడా ఈవీఎం పనిచేయలేదు కాబట్టి అలాగే క్యూ లైన్ లో ఉదయం నుంచి వేచి ఉన్నాము. మంచినీళ్ళు కూడా అందని దారుణ పరిస్థితి ఇక్కడ నెలకొందని చెప్పి అయితే చెప్తున్నారు. కొంతమంది యువకులు కూడా ఉన్నారు. ఎన్నింటికి వచ్చారు?
రెండింటికి వచ్చాం సార్.
రెండింటికి వచ్చినా ఇంకా క్లియర్ అవ్వలేదు పోలింగ్.
ఏం చెప్తున్నారు అధికారులు?
ఇంకా పొ- పొద్దున్న ఏడింటికి వచ్చిన వాళ్ళు ఆపారండి, సిస్టమ్స్ ఆగిపోయినాయి అన్నారు. మళ్ళీ పదకొండింటికి మళ్ళీ స్టార్ట్ చేశారు. మళ్ళీ పదకొండింటికి స్టార్ట్ చేశారు. పదకొండింటికి స్టార్ట్ చేసినా కూడా క్లియర్ అవ్వాల. మూడింటికి వచ్చాను నేను. మూడింటికి నుంచి ఇంకా లైన్లో నుంచోనే ఉన్నాం ఇంకా అలాగా.
మీరు చెప్పండి.
మూడింటికి వచ్చామండి. మూడింటికి వచ్చినా కానీ ఖాళీ లేదు, అసలు క్యూ లైనే కదలట్లేదు. పోలీసు వాళ్ళు మటుకు ఐదింటికి వచ్చారు. అదే లైన్ క్యూ నడవట్లేదు, ఇబ్బందిగా ఉంది. అది.
ఇది మొత్తంగా ఈ mylavaram నియోజకవర్గం జిల్లాలోనే పెద్ద నియోజకవర్గం, రెండు లక్షల తొంభై వేల మంది ఓటర్లు ఉన్న అతిపెద్ద నియోజకవర్గం. అయితే ఓటు ఓటు హక్కు వినియోగించుకోవడానికి సంబంధించి ఆరు గంటల వరకు అవకాశం ఉన్నప్పటికీ క్యూలో ఆ గేటు లోపలికి ఎక్కడైతే పోలింగ్ కేంద్రం లోపలికి వచ్చిన వాళ్ళందరికీ ఓటు హక్కు వినియోగించుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పినప్పటికీ అది సుమారు ఒక రెండు గంటల వరకు ఎక్స్టెన్షన్ ఉంటుంది. ఎనిమిది గంటల సమయం లేదా ఎనిమిదిన్నర గంటల సమయానికి ఇదంతా పూర్తవుతుందని చెప్పి ఎన్నికల అధికారులు కానీ ఇక్కడ రిటర్నింగ్ అధికారులు కానీ భావించారు. అయితే ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా అంటే మధ్యాహ్నం వరకు కూడా కనీసం పోలింగ్ జరగని నేపథ్యంలో మొత్తం ఆ ఈ పోలింగ్ బూతులకు సంబంధించిన ఓటర్లు అందరూ కూడా ప్రస్తుతం ఇక్కడే ఆ బారులు తీరి క్యూ లైన్ నుంచున్న పరిస్థితి కూడా ఉంటుంది. సుమారు ఆరేడు గంటల నుంచి కూడా క్యూ లైన్ లో కూర్చొని ఓటు హక్కు వినియోగించుకోవడానికి వీళ్ళందరూ కూడా వేచి ఉన్నారు. చూడొచ్చు విజువల్స్ స్పష్టంగా అందరూ కూడా గంటల తరబడి నిలబడలేక ఇక్కడ కూర్చొని తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి సంబంధించి అయితే ప్రస్తుతం వేచి ఉంటున్న పరిస్థితి కూడా ఉంది. అయితే దీనికి సంబంధించి మాత్రం ఎన్నికల అధికారులు స్పందించట్లేదు. కనీసంగా బాధ్యతతో కూడా వ్యవహరించకుండా ఈవీఎంలో ఆ ఐదు వేల ఓట్లు ఉన్న ఈ బూతులకు సంబంధించి కనీసం వెయ్యి పదిహేను వందల ఓట్లు తప్ప ఇంకా మూడు వేల మంది వరకు ఓటు హక్కు వినియోగ వినియోగించుకోవాల్సిన ఆ పరిస్థితి కూడా ఉన్న నేపథ్యంలో ఎన్ని గంటలు పడుతుంది? సుమారు ఇప్పటికీ కూడా క్యూ లైన్ ముందుకు కదలట్లేదు కాబట్టి ఇంకో నాలుగు గంటల వరకు పట్టే అవకాశం ఉంటుంది. పన్నెండింటి వరకు కూడా అర్ధరాత్రి వరకు కూడా ఇదే విధంగా వేచి ఉండాలా అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నింటికి వచ్చారు మీరు?
రెండు గంటలకు వచ్చామండి. ఇంతవరకు ఏమీ లేవు, కీ కావట్లేదు, ఏమీ కావట్లేదు.
ఆరు గంటలకు వచ్చి నాలుగు అయినదండి.
మంచినీళ్ళు లేవు, తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు.
పంపిస్తాను, పంపించేస్తాను బయటికి.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పది అయిద్దో పదకొండు అయిద్దో పన్నెండు అయిద్దో కూడా తెలియదు.
తాగడానికి వాటర్ లేదు మెయిన్.
ఉదయం ఆరు గంటలకు వచ్చామండి.
వాటర్ లేదు, ఏమీ లేదు. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు.
వస్తే మిషన్లు బంద్ చేయట్లేదు అన్నారు. మళ్ళీ మధ్యాహ్నం పన్నెండింటికి వచ్చాము. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నాం. మంచినీళ్ళు కూడా ఏమీ ఇవ్వట్లేదు. అడిగితే ఎవరికి మాకే లేవని అధికారులు కానీ పోలీసు వాళ్ళు కానీ అంటున్నారు.
బయటికి వెళ్తామో లోపల రానివ్వరు.
మాకే లేవని.
ఎలా వెళ్ళాలి?
లేదండి, ఏం జరుగుతుంది?
బయటికి వెళ్తామో లోపల రానివ్వట్లేదు.
లోపలికి వెళ్తే బయటికి రా, లోపలికి రానివ్వట్లేదు.
రానివ్వరు. ఎలాగా ఆకలి వేస్తుంది, దాహం వేస్తుంది, ఎలాగా
ఆయనేమో స్లిప్ అడుగుతున్నాడు అని అంటున్నారు. ఇగో మంచినీళ్ళ కోసం ఇప్పుడు లీటర్ తెచ్చాను, లీటర్ మొత్తం పోయింది.
ఎలా వెళ్ళాలి?
ఇప్పుడు లీటర్లో కనీసం ఒక ఇరవై మంది తాగారు. ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళి అన్న ఎంతో కొంత తే అంటున్నారు. ఏంటి మాకు ఈ బతుకు ఎందుకు, ఈ పరిస్థితి ఎందుకు మాది? ఇప్పుడు మంచినీళ్ళు గించినీళ్ళు ఏదన్నా పెట్టాలి, లేదంటే బయటికి పంపించాలి, ఫ్రీగా నన్ను లోపలికి అనుమతించాలి. ఇప్పుడు ఆయన లోపలికి వెళ్తే బయటికి పంపించట్లే, బయటికి వెళ్తే లోపలికి రానివ్వట్లేదు. ఇప్పుడు మాకు మంచినీళ్ళు కావాలండి. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి?
ఏమన్నా
మీరు ఆరింటికి ఆపేశారు.
ఇది చాలా మంది వృద్ధులు కూడా ఇదే క్యూ లైన్ లో వేచి ఉంటున్నారు. ఎన్నింటికి వచ్చారు?
మేము రెండింటికి వచ్చాము.
మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చామండి. ఇంతవరకు తిండి లేదు, తెప్పలేదు. ఈ రకంగా గిట్ట నిలబడిపోయాం. దగ్గరలోకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తోసేశారు పోలీసులతో తోసి తోసి బయట లాస్ట్ వరకు వచ్చేసేసాం.
మళ్ళీ నూట డెబ్బై ఐదు అటు పెట్టారు, నూట డెబ్బై నాలుగు ఇటు పెట్టారు.
మళ్ళీ మేము వెళ్తాకి ఎంత టైం పడుద్ది? షుగరు బీపీ ఉండవు, వాళ్ళు ఏమైపోతారు ఆ సంగతి వాళ్ళకి ఏమి కూడా ఇది లేదు. మనుషులు అంత బాధపడిపోతున్నారు. ఆ రకంగా మరి ఇంకేం ఆలోచిస్తాలో ఏం చెప్పాలో తెలియదు.
మొత్తం చూడొచ్చు, అందరూ కూడా వృద్ధులు కూడా పెద్ద ఎత్తున ఆవేదనతో ఓటు హక్కుకు సంబంధించి వినియోగించుకుంటానికి మధ్యాహ్నం నుంచి క్యూ లైన్ లోనే ఉన్నామని చెప్పి చెప్తున్నారు. ఓటు హక్కు గతంలో ఎన్నోసార్లు ఓటేసాం కానీ ఎలాంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఎదురవ్వలేదు మాకు.
మాకు ఎప్పుడు ఎదురవలే, ఎప్పుడు చేయలే, వచ్చామా వేసామా పోయామా అని అంటారు.
అర్ధరాత్రి వరకు ఓటు హక్కు కోసం కనీసం మంచినీళ్ళు కూడా అందని దారుణ పరిస్థితుల్లో మేము అందరం వేచి ఉన్నామని చెప్పి ఆవేదనగా చెప్తున్నారు. చెప్పండి, ఎన్ని ఎన్ని గంటలకు వచ్చారు?
హలో,
నేను మధ్యాహ్నం ఉదయం మార్నింగ్ ఒకసారి ఏడున్నరకు వచ్చాం. ఏడున్నరకు వచ్చేసి పది గంటల దాకా ఈవీఎంలు పనిచేయట్లేదు. ఈ రెండు వందల డెబ్బై ఐదు నేను లోపలికి వెళ్ళి నేనే మాట్లాడింది వాళ్ళతో. మాట్లాడితే ఇబ్రహీంపట్నం నుంచి ఈవీఎంలు రావాలండి తీసుకొస్తామండి అని అన్నారు. తీసుకొచ్చిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ అసలు లైనే జరగట్లా. మళ్ళీ రెండింటికి వచ్చాం. ఇంతవరకు ఇక అయిపోలేదు, అదా లేదు ఇంతవరకు. కానీ నేను నాకు డెబ్బై సంవత్సరాల వయసు, ఇప్పుడు దరిదాపులుగా పదకొండు ఎలక్షన్లు చూశాను. ఇంత దారుణమైన ఎలక్షన్ నేను ఎప్పుడు చూడలే. ఎందుకంటే సదుపాయం లేదు. సరే ఇప్పుడు వచ్చారు సెక్యూరిటీ వీళ్ళంతా, పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళంతాను. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు కూడా ఎవరు లేరు, ఒక నలుగురు ముగ్గురు ఇక్కడ ఉన్నారు. మిగతా సౌకర్యాలు వాటర్ కానీ ఏదో మిగతా విషయాలు కూడా ఇక్కడ ఎండలో కూడా ఎవరికేవి అందుబాటులో లేవు. ఒక్క ప్రతి విషయంలో కూడాను ప్రతి విషయంలో కూడాను ఫెయిల్యూర్ అవి ఈ ఒక్క విషయంలో. మరి మిగతా పోలింగ్లు ఎలా ఉండే మాకు తెలియదు. రెండు వందల డెబ్బై ఆరు డెబ్బై నాలుగు అయితే ఏదో కొద్దిగా జరిగినాయి, కానీ ఈ డెబ్బై ఐదు ఉదయం నుంచి అటు అట్లాగే జరుగుతుందండి.
డెబ్బై నాలుగు డెబ్బై ఐదు
ఇదిగోండి డెబ్బై ఐదు ఓట్ స్లిప్ తీసుకొని మూడు సార్లు తిరిగాం.
ఉదయం నుంచి ఈ రీతిగానే జరుగుతుంది. చాలా బాధపడ్డాం మా మిస్. ఇక మేము ఇళ్ళ కాడికి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాం. ఇంతలోనే ఇప్పుడు మీరు వచ్చేసి మీ యొక్క మీడియా ద్వారానన్నా మీ యొక్క మీడియా ద్వారానన్నా
మాకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించండి చాలు.
మాకు మంచినీళ్ళ
మాకు రాజ్యాంగ
వాళ్ళకి కనువిప్పు కలిగించి
సదుపాయం అయినా కల్పించండి,
రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు ఓటు హక్కు, దాన్ని మీకు సక్రమంగా విని వినియోగించుకోవాలి.
ఓటక్కు
మా హక్కుని మేము వేసేటందుకు మీరు మాకు సహకరించాలి, అంతే కదండి. అవును, ఇలా చేస్తే ఎలాంటిది?
మీ ద్వారానే యథార్థంగా జరగాలంటే మీ మీడియా ద్వారానే.
చూడండి, మొత్తం వృద్ధులందరూ కూడా గంటల తరబడి కూడా వేచి ఉన్న పరిస్థితి కూడా ప్రస్తుతం ఇక్కడ ఉంది. ఈ నేపథ్యంలో అందరూ కూడా తమ ఓటు హక్కు కోసమే అక్కడ వేచి ఉన్న పరిస్థితి కూడా ఉంది.
మంచినీళ్ళన్నా తెప్పించండి.
వృద్ధులందరూ కూడా వృద్ధులందరూ కూడా ఓటు హక్కుకు సంబంధించి ఉదయం వచ్చాము, మళ్ళీ మధ్యాహ్నం వచ్చాము, సాంకేతిక కారణాలకు సంబంధించి ఈవీఎంలు మొరాయించకపోవడంతో మరోసారి ఇక్కడికి వచ్చామని చెప్తున్నారు. అయితే అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఇది పోలింగ్ కొనసాగే అవకాశాలు అయితే కనపడుతున్నాయి.
All right,
అందరూ కూడా కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదు, మంచినీళ్లు కూడా కల్పించని దారుణ పరిస్థితుల్లో ప్రస్తుతం ఇక్కడ పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి కాబట్టి ఎన్నికల అధికారులు స్పందించాలి. మధ్యాహ్నం నుంచి సుమారు ఐదు ఆరు గంటల నుంచి వేచి ఉన్నాం కాబట్టి ఈవీఎంలని వేగంగా పనిచేసే విధంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఇప్పటికైనా చేస్తే ఒక రెండు గంటల్లో పూర్తయ్యి ఓటింగ్లో ఉన్న ఒక రెండు వేల మంది ఓటర్లు కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. అదేవిధంగా వృద్ధులు కూడా గతంలో ఎన్నో ఎన్నికలు చూసాం కానీ ఈ విధంగా అర్ధరాత్రి వరకు పోలింగ్ జరిగే దారుణ పరిస్థితులు మాత్రం ఇప్పుడే చూస్తున్నామని చెప్పి అయితే చెప్తున్నారు. ఇది విజయవాడలో పరిస్థితి.
నిజంగా నిజంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి దాదాపు పన్నెండు గంటలుగా వేచి ఉన్న ఓటర్లందరికీ కూడా సెల్యూట్ కొట్టొచ్చు. ఎందుకంటే వారి ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఓటింగ్ ఈవీఎంలు పనిచేయకపోయినా, మంచినీళ్లు లేకపోయినా, షుగర్ పేషెంట్లు అలాగే మహిళలు తమ పర్సనల్ సమస్యలను పక్కన పెట్టి, ఇంటి సమస్యలను పక్కన పెట్టి ఓటింగ్ లో పాల్గొనడానికి, తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి Jakkampudi లో ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎనిమిది దాటుతోంది, ఇంకా రెండు వేల మందికి పైగా సుమారుగా అక్కడ ఓటు హక్కు వినియోగించుకోవడానికి వెయిట్ చేస్తున్నారు. ఉదయం ఏడున్నరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, రెండు గంటలకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఉదయం పది గంటల నుంచి అక్కడే వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా సమస్య ఏంటంటే ఆరు గంటలకి గేట్లో లోపలికి వచ్చిన వాళ్ళని బయటికి వదిలే పరిస్థితి లేదు, బయటకు వెళ్తే మళ్ళీ లోపలికి పంపించే పరిస్థితి లేదు, కనీసం మంచినీళ్ళు కూడా సప్లై చేయడం లేదు. ఇలాంటి దుస్థితి ఏ ఎన్నికల్లోనూ మాకు కలగలేదని గత రెండు దశాబ్దాలుగా ఓట్లు వేస్తున్న పెద్దవారు కూడా చెబుతున్నటువంటి పరిస్థితి. కనీసం ఈవీఎంలు పనిచేసేలాగైనా సౌలభ్యం కల్పించాలి, లేదంటే వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలు, వాటర్ తాగడానికి అక్కడ ఆడవాళ్ళకి సమస్యలు ఉంటే వాటిని పట్టించుకోవాల్సిన అవసరమైనా ఉంది. ఏమీ పట్టించుకోకుండా దాదాపు ఉదయం నుంచి కూడా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఓటర్లందరూ కూడా వెయిట్ చేసి ఓటు హక్కును వినియోగించుకోవడానికి సుమారుగా ఎనిమిది దాటుతుంది. ఇంకా రెండు గంటల సమయం పైగా పట్టే అవకాశం కనపడుతోంది. రెండు వేల మందికి పైగా Jakkampudi లో వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఉదయం లేటుగా ప్రారంభం కావడం, ఈవీఎంలు మొరాయించడం, వాటికి ఆల్టర్నేటివ్ లేకపోవడం వీటికి కారణంగా కనబడుతోంది. దీని మీద ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.